దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ ప్రత్యక్షతలు, రచన అంగర జాషువా పట్టాభి గారు. మూడవ అధ్యాయము. పరిశుద్ధాత్మ దహించు అగ్ని దహనబలి. నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను, అయితే యేసు పరిశుద్ధాత్మలోనూ అగ్నిలోనూ బాప్తిస్మమిచ్చును. లూకా మూడు ఆరు. ఆత్మలోనూ అగ్నితోనూ బాప్తిసం ఇస్తానని యేసు, నేను భూమి మీద అగ్నివేయ వచ్చి తిని, అది ఇది వరకే రగులుకొని మండవలనని ఎంతో కోరుచున్నాను అన్నాడు. మన ప్రాచీన పాప స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడి బాప్తిస్మము వలన ఆయన మరణముతో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడుచున్నాము. రోమా ఆరు నాలుగు. బాప్తిస్మము అనగా సిలువ యాగమందు లేదా బలియాగమందు మనము చనిపోవలెను. సిలువ యాగము, బలియాగము, సజీవ యాగము అనే మాటల్లో యాగము వికృతి, యజ్ఞము ప్రకృతి. అనగా సిలువలో బలిగా యజ్ఞమైపోవాలి. యజ్ఞము అనగా అగ్నిజ్వాలల్లో బలిగా దహించిపోవడం. లూకా మూడు పదమహ పదహారులో యేసు అగ్నితో బాప్తిసం ఇస్తాడన్నాడు. అనగా అగ్నిహోత్రియందు యజ్ఞ హోమముతో దహన బలిగా మనము మరణించాలి. మన బదులు పునరుద్ధానుడు బ్రతకాలి. అర్పణ అంగీకరించుటకు ఆకాశము నుండి అగ్ని. దేవుని సన్నిధిని సూచిస్తూ అర్పింపబడిన అర్పణలపై ఆయన అంగీకారమును వ్యక్తపరుస్తూ దేవుడు ఆది నుండి ఆకాశము నుండి అగ్నిని పంపి బలిపీఠముపై దహన బలులను దహించి స్వీకరించాడు. దేవుడు హేబేలు అర్పణను, దేవుడు ప్రత్యక్షపు గుడారంలో మోషే అర్పణను, గిద్యోను అర్పణను, సంసోను తండ్రి మనోహ అర్పణను అలాగే స్వీకరించెను. సొలొమోను మందిరమును ప్రతిష్ఠించినప్పుడు ఆయన ముగించగానే ఆకాశము నుండి అగ్ని దిగి దహన బలులను దహించెను. ప్రియులారా, ఈ అంచె దినములలో నిన్ను లేక నీ అర్పణను ఆకాశము నుండి అగ్ని ఎలాగు దిగివచ్చి స్వీకరించుచున్నదో ఆలోచించి పరీక్షించుకొనుము. అంచె దినములలో అగ్ని బాప్తిస్మము. ప్రియులారా, ఇప్పుడు అగ్నితో బాప్తిస్మము పొందుటకు ఒక లోతైన విషయములో ధ్యానించెదము. రెండు తలంపుల మధ్య తడబడుచున్న ఇశ్రాయేలీయుల నిమిత్తము ఆకాశము నుండి అగ్ని దిగి దహన బలిని అంగీకరించగా ప్రజలంతా యెహోవాయే దేవుడని ఒక తలంపు వైపు తిరిగి స్థిరపడిరి. ఆ రోజు ఏలియా ప్రార్థించగా ఏమి జరిగిందో అదే నేడు మన దేశంలోనూ సంఘములోనూ వ్యక్తిగత జీవితంలోనూ జరిగినప్పుడు రెండు తలంపుల మధ్య ఉన్న మన విశాల భారతదేశం క్రైస్తవ దేశంగా మారి రక్షింపబడగలదు.
ఏలియా యేసుప్రభువు, బయలు సాతాను. ఏలియా యేసుప్రభు వారికి సాదృశ్యముగా ఉన్నాడు. రెండు తలంపుల మధ్యనున్న ఇశ్రాయేలీలకు ఎవరు నిజమైన దేవుడో రుజువు చేయాలనుకున్నాడు ఏలియా. మన గ్రామాలలో, పట్టణాలలో, దేశంలో ఎన్ని కూటాలు జరిగినా, ఎన్ని సువార్త కార్యక్రమాలు జరిగించినా ప్రజలంతా యేసుప్రభువు కూడా దేవుడు అని అనుకుంటున్నారు. కానీ ఎవరు అసలైన నిజమైన దేవుడో తెలియక రెండు తలంపుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. అలనాటి బయలుదేవత సాతానుకు, బయలుదేవత నాలుగు వందల యాభై ప్రవక్తలు నేటి ముప్పై మూడు కోట్ల దురాత్మలకు సాదృశ్యము. ఏలియా బయలు ప్రవక్తలతో అన్నాడు, మీరు ఒక బలిపీఠము కట్టి ఎద్దును వధించి మీ దేవత పేరున ప్రార్థన చేయండి. ఆకాశము నుండి అగ్ని దిగివస్తే బయలే నిజమైన దేవుడు. లేని ఎడల నేనును ఒక బలిపీఠము కట్టి దానిపై ఎద్దును వధించి యెహోవా నామమున ప్రార్థిస్తాను. ఆకాశము నుండి అగ్ని దిగివచ్చి ఆ దహన బలిని అంగీకరిస్తూ దహించినప్పుడు యెహోవాయే నిజమైన దేవుడని తెలుసుకొనండి. ఆ బయలు ప్రవక్తలు ప్రజల అంగీకారం మేరకు ఒక బలిపీఠము కట్టి దానిపై ఎద్దును వధించి బయలా బయలా అంటూ మధ్యాహ్నం వరకు కేకలు వేసిరి. కానీ ప్రయోజనము లేకపోయెను. వారికి పౌరుషం పుట్టునట్లు ఏలియా వారిని అపహసించగా వారు తమ శరీరములను కోసుకొనుచు తమ మర్యాద చొప్పున సాయంకాలం వరకు చేసిరి. కానీ అగ్ని ఆకాశము నుండి రాలేదు. మనము మన శరీరములను గాయపరుచుకొనకూడదు. అది అన్యుల ఆచారము. కొందరికి కోపం వస్తే తల గోడకేసి కొట్టుకోవటం, గాయమగునట్లు క్రిందపడి కొట్టుకోవటం వంటివి చేస్తారు. మన దేహము దేవుని ఆలయం కనుక దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. బలిపీఠము సంఘము. అస్తమయ నైవేద్య సమయమున ఏలియా ఇశ్రాయేలీల పన్నెండు గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లు తీసుకుని పడిపోయిన బలిపీఠమును మరలా కట్టెను. ఆ బలిపీఠము యేసుప్రభువు పన్నెండు మంది అపోస్తులపై కట్టిన సంఘమునకు సాదృశ్యము. ఎఫెసీ రెండు ఇరవై ఒకటి నుండి ఇరవై మూడులో క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను కట్టిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. అవును, పన్నెండు రాళ్ళు ఇతర చిన్న చిన్న రాళ్లతో కట్టబడిన ఆ బలిపీఠము పరిశుద్ధ సంఘమే. పడిపోయిన బలిపీఠము అనగా రోమన్ క్యాథలిక్ వ్యవస్థలో విగ్రహారాధనలో పడిన సంఘము తిరిగి మార్టిన్ లూథర్ కాలము నుండి తిరిగి కట్టబడుచున్నది. ఆ బలిపీఠము చుట్టూ రెండు మానికలు గింజలు పట్టునంత లోతుగా కందకమొకటి త్రవ్వించెను. రెండు మానికలు గింజలు అనగా రెండు నిబంధనల పాత నిబంధనలు వాక్యము పట్టునంత కంకము అనగా శోధనలు, శ్రమలు. సంఘము యొక్క అమూల్య విశ్వాసము శోధనలు శ్రమలలోనే శుద్ధీకరించబడి మహిమకు యోగ్యమైనది అగును.
కట్టెలు దైవ సేవకులు, నీళ్లు వాక్యము. కట్టెలు ఆ బలిపీఠంపై పేర్చుట నేటి సంఘమునకు సేవ చేయు అనేక దైవ సేవకులకు, దైవజనులకు సాదృశ్యము. ఎద్దు తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచెను. ఆ తర్వాత నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహనబలి పశుమాంసము మీద కట్టెల మీద పోయించెను. నాలుగు తొట్ల నిండా నీళ్లు విశ్వాసి ఆత్మీయ ఎదుగుదలలో నాలుగు దశలకు సరిపడు వాక్యములకు సాదృశ్యము. ఆ నాలుగు అనుభవములు: ఒకటి చీలమండల లోతు అనగా మారుమనసు అనుభవము, రెండు మోకాళ్ల లోతు అనగా ప్రార్థన లేక ప్రతిష్ఠిత అనుభవం, మూడు మొలలోతు అనగా బాప్తిస్ బాప్తిస్మపు అనుభవము, నాలుగు ఈదవలసిన లోతు అనగా పరిశుద్ధాత్మ అనుభవము. యెహెజ్కేలు నలభై ఏడవ అధ్యాయము ధ్యానించండి. ప్రియ చదువరి, నీవు ఏ మెట్టులోనైనా ఆగిపోయావా? మూడు సా మూడు మార్లు నీళ్లు పోయగా దహనబలి పశుమాంసము కట్టెలు బలిపీఠము తడిపి కందకము నీళ్లతో నిండి పొర్లెను. అవును, సంఘము అనడి బలిపీఠము. సంఘములో ప్రతి పాత్ర లేక ప్రతి వ్యక్తి ప్రాణాత్మ దేహములు వాక్యముతో నింపబడాలి. వాక్యం పొర్లి ప్రవహించాలి. మన శ్రమలలో వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. శోధనలలో వాక్యంలోనే మనం జయించగలము. అస్తమయ నైవేద్యము అర్పించు సమయము అంత్యదినములు. ప్రియులారా, అస్తమయ నైవేద్యము అర్పించు సమయము అనగా అంత్యదినములు. ఆదాము నుండి రేపటి అబ్రహాము వరకు రెండు వేల సంవత్సరములు, అబ్రహాము నుండి యేసుక్రీస్తు వరకు రెండు వేల సంవత్సరములు, యేసుక్రీస్తు నుండి ఇప్పటి వరకు రెండు వేల సంవత్సరములు, మొత్తం ఆరు వేల సంవత్సరములు పూర్తి అగును. ఏడవ వెయ్యి ఏండ్ల పరిపాలన విశ్రాంతి కాలము కనుక ప్రస్తుత కాలమే అస్తమయ నైవేద్యం అర్పించు సమయము. ఏలియా బలిపీఠము దగ్గరకు వచ్చి ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. అంతట జనులందరూ దాన్ని చూచి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని సాగిలపడి కేకలు వేసిరి. ప్రియులారా, జనులు చూస్తుండగా వాళ్ళ కళ్ళకి బలిపీఠము పైన దహించు అగ్ని మాత్రము కనబడుతుంది. కట్టెలు బలిపశువు కనిపించటం లేదు, అవి బూడిదైపోయాయి. ప్రియ విశ్వాసి, ప్రార్థించుచున్న ఏలియా తండ్రి కుడిపార్శ్వమున ప్రార్థించుచున్న యేసుప్రభునకు సాదృశ్యము. దహించు అగ్ని అంత్యదినములలో మనుషులందరి మీద కుమ్మరిస్తానని ప్రభు వాగ్దానము చేసిన కడవరి వర్షము లేక అగ్ని పరిశుద్ధాత్మకు సాదృశ్యము. దేవునికి మహిమ కలుగునుగాక. దహనబలి పశువు ఉపేక్షించుకొనిన విశ్వాసి. ప్రియ దేవుని బిడ్డ, అన్నిటికీ సాదృశ్యాలు చెప్పుకున్నాం, కానీ ఒకటి వదిలేశాము. అది గమనించావా? అది వధింపబడి తునకలుగా తునకలుగా చేయబడిన ఎద్దు. గమనించండి, అది గొర్రెపిల్ల కాదు, ఎద్దు. సంఘమునే బలిపీఠముపై వధింపబడి దహించబడవలసిన ఎద్దు నీవే. అవును, ముమ్మాటికి నీవే.
అలా కంపించి వణికిపోతున్నావేమి? పరిశుద్ధాత్మ ప్రశ్నకు జవాబు ఇవ్వు. పరిశుద్ధాత్మ సవాల్ని ఎదుర్కొనుము. యేసు ప్రభువు అంటున్నారు, తండ్రినైనా కుమారునైనా నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణము పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. మత్తయి పది ముప్పై ఏడు ముప్పై తొమ్మిది. మరియు ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని, అనగా తన్ను తాను కాదనుకొనుట, తను రిక్తునిగా చేయబడుట, తను కనబడకుండుట. అంటే నీవు బ్రతకకూడదు, నీవు చనిపోవాలి, సిలువ వేయబడాలి, క్రీస్తుతో కూడి సమాధి చేయబడాలి. నీలో ఇక మీదట క్రీస్తే బ్రతకాలి. నీకు బదులు పరిశుద్ధాత్మ అగ్ని కనబడాలి. సిలువను ఎత్తుకొనుట అంటే యేసు పొందిన శ్రమలలో పాలివాడగుటకు ఇష్టపడాలి. లూకా తొమ్మిది ఇరవై మూడులో అయితే తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినం తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను అంటాడు. అందుకే పౌలు కీర్తన నలభై నాలుగు ఇరవై రెండులోని మాటను జ్ఞాపకం చేయుచున్నాడు. నిన్ను బట్టి మేము దినమెల్లా వధించబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. రోమా ఎనిమిది ముప్పై ఆరు. అంతేకాక పౌలు గలతీ రెండు ఇరవైలో నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. సంఘమనే బలిపీఠపు అవసరత. నాకు అత్యంత ప్రియమైన నా సహోదరి సహోదరుడా, నీ శరీరములో నీవైనా బ్రతకాలి, లేక క్రీస్తు అయినా బ్రతకాలి. కానీ ఒకే శరీరంలో నీవు క్రీస్తు ఇద్దరూ బ్రతకటం కష్టం. అహం అగ్నిలో ఆహుతి అవ్వాలి. నేను అనేది సిలువ వేయబడాలి, సమాధి చేయబడాలి. ప్రియుడా, మనం కరిగిపోతూ ఇతరులకు కాంతినివ్వాలి. యోహాను మూడు ముప్పైలో బాప్తిసమిచ్చి యోహాను అంటాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ప్రస్తుత సంఘ పరిస్థితిలో పరిచారకులు, పాటలు పాడేవారు, ఆరాధన జరిగించేవారు, వాయిద్యాలు వాయించేవారు, సాక్ష్యాలు చెప్పువారు, సువార్త పనిచేసేవారు, ప్రసంగికులు, అధ్యక్షులు అందరూ తనము తమను తాము హెచ్చించుకుని అస్తమాను నేను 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 అంటూ దేవుని మహిమ దొంగిలిస్తున్నారు. తమను తాము కనపరుచుకుంటున్నారు. నేను కనపడాలి, నా మాట వినపడాలి, నాదే పైమాట అవ్వాలి అంటున్నారు. మరి నీ స్థితి, సంఘములో నీ పరిస్థితి ఏమిటి ఆలోచించు. పశ్చాత్తాపముతో ప్రార్థించుము. ప్రియ చదువరి, నీవు యేసుక్రీస్తుకి యెహోవా అనుగ్రహించిన స్వాస్యము. నీవు యేసుక్రీస్తు గర్భఫలము. నీవు యేసుక్రీస్తు యవనకాలమందు పుట్టిన బిడ్డవు. నీవు బలవంతుడైన యేసుక్రీస్తు చేతిలో బాణము వంటి వాడవు. నిన్ను గూర్చి యేసు సిగ్గుపడక గుమ్మములలో తన విరోధితో వాదించును. నీ చుట్టూ ఉన్న ప్రజలు రెండు తలంపుల మధ్య ఉన్నారు. ప్రస్తుతము ప్రపంచంలో సంఘమనే బలిపీఠం భగ్గుమంటుంది. అన్ని దేశాలలో ఉద్యమం రగులుకుంటుంది. నీ సంఘములోనికి దహించు అగ్ని పరిశుద్ధాత్మ దిగి రావాలనుకుంటున్నాడు. కానీ బలిపీఠం మీద పరిశుద్ధాత్మ పరిశుద్ధ బలి పశువు దహనానికి తునకలుగా చేయబడి లేదు. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలు చేయబడి లేడు. మరియు ఈ రాతి మీద పడువారు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచివేయును అంటున్నాడు యేసు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయిగా కట్టబడిన సంఘపు బలిపీఠంపై మనము పడి తునకలైపోవాలి. నీవు వధింపబడి తునకలై సిద్ధముగా ఉండిన నీ మీదకి పరిశుద్ధాత్మ అగ్ని దిగివచ్చును. నీవు దహించిపోతుంటే ప్రజలు దేవునికి సాగిలపడి దేవుని అంగీకరిస్తారు. ఏలియా బయలు ప్రవక్తలను పట్టుకుని కీషోను వాగు దగ్గర చంపినట్లు భారతదేశం దేవుని వైపు తిరిగిన నాడు యేసు ఈ ముప్పై మూడు కోట్ల దురాత్మలను నాశనం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ చుట్టూ నీ భారతదేశం నశించిపోవచుండగా నీకు ఏమీ సంబంధం లేనట్లు ఎంతకాలము మౌనంగా ఉంటావు? ఇప్పుడే లేచి పౌరుషం తెచ్చుకో. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకుని ప్రతిష్ఠించుకో. నిన్ను నీవు ఉపేక్షించుకో. దైవ సన్నిధిలో పగిలిపో. ప్రభు పాదాల దగ్గర విరిగిపో. తునకలైపోగా అగ్ని వెంబడి అగ్ని, అభిషేకం వెంబడి అభిషేకం నీ మీదకు వచ్చి నిన్ను ఆహుతి చేయనిమ్ము. రెండు తలంపుల మధ్య ఉన్న ప్రజలను దేవుని వైపు త్రిప్పనిమ్ము. దేశంలో ఉజ్జీవ జ్వాలలు నీ ద్వారా రగులుకొననిమ్ము. నశించిపోతున్న నీ భారతదేశం కోసం సంఘమనే బలిపీఠంపై నీవే వధింపబడిన దహన బలి పశువు అగుటకు ఎందుకు ఇప్పుడే సమర్పించుకోకూడదు? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. రోమా పన్నెండు ఒకటి.